KBR news కి స్వాగతం.
అమీన్ పూర్ మండల ఎస్సైలు కే,సోమేశ్వరి, ఎం చైతన్య కుమార్లకు రంగారెడ్డి జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఘనంగా సన్మానించారు. అమీన్పూర్ ఎస్ఐలకు రంగారెడ్డి జిల్లా staff reporter KB Raju, cameraman Battu Lalitha సాలువాతో సన్మానించి పూల మొక్కలను అందజేశారు. ఈ సందర్భంగా ఎస్ఐలు సంయుక్తంగా మాట్లాడుతూ మీడియా అన్ని రంగాల వారికి కాకుండా ఫ్రెండ్స్ ఆఫ్ పోలీస్ అనే నినాదంతో కలిసికట్టుగా పనిచేయాలని స్పష్టం చేశారు. మీడియా వల్ల ఎక్కడ జరిగిన విషయాలను ప్రపంచవ్యాప్తంగా తెలుస్తుందని, అలాంటి సందర్భంలోనే జర్నలిస్టులకు మంచి పేరు వస్తుందని స్పష్టం చేశారు. కృషి, పట్టుదల, దీక్షతో పనిచేసిన జర్నలిజం వృత్తిలో అంచెలంచెలుగా ఎదుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో హెడ్ కానిస్టేబుల్ బట్టు మధుసూదన్ రాజు, మౌనిక తదితర సిబ్బంది సంతోషం వ్యక్తం చేశారు.